హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. Varanasi వంటింట్లో ఈరోజు ఏం చేయబోతున్నాము మీకు చెప్తాను. చెప్పే ముందు మీ అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు అండి. అందరూ ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అయితే మీరందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు దుర్గాష్టమి కదా. నేనైతే అనుకున్నది ఏంటంటే, మనకి అన్ని కిచెన్లోకి రాగానే కదా ఐడియాలు వస్తూ ఉంటాయి. ఇంట్లో 4-5 రకాల కూరగాయలు ఉన్నాయండి. ఆ కూరగాయల ముక్కలన్నీ తరిగేసి పెట్టుకున్నాను. కదంబం చేద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఆ కదంబం ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు వివరంగా వీడియో చేసి అయితే పెడతాను. అది తప్పకుండా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈరోజు ఇప్పటికిప్పుడు మీకు ముందుకు వచ్చింది కారణం ఏంటంటే శుభాకాంక్షలు చెప్పాలని, దుర్గాష్టమి శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి ఇలా వచ్చానమాట. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ Varanasi Vantillu తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి. దీంట్లోకి కదంబానికి కావాల్సింది ఇదిగోండి, కూరగాయ ముక్కలలా పెట్టుకున్నాను. వీటిలన్నిటికీ ముఖ్యంగా కావాల్సింది ఒక ములక్కాడ అయితే కావాలండి. ఈ ములక్కాడ రేట్లు చాలా బాగా పెరిగిపోయినాయి. అంటే మన ఇంట్లో ఇప్పుడు లేవు కదా, మార్కెట్ ఉన్నప్పుడు అయితే చాలా తక్కువలో వస్తాయి. ఇప్పుడు మార్కెట్ కాదు కాబట్టి బయట మా వారిని ములక్కాడ ఏమైనా సరే కావాలని చెప్పాను. కొదంబంలో ములక్కాడ వేసుకుంటే బాగుంటుందని చెప్తేను పాపం వెళ్ళి తీసుకొచ్చారనమాట. మొత్తం షాపులన్నీ తిరిగి తీసుకొచ్చారు, ఒక చోట దొరికాయంట. ఈ ఒక్కొక్క ములక్కాడ ఎంతో తెలుసా మీకు? తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. ఇదిగోండి 2 తెచ్చుకొచ్చారు. ఒకటైతే ఇప్పుడు వాడతాను, ఇంకొకటైతే దాచేసి తర్వాత వాడుకుంటాను. మరి కొంచెం రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా వాడుకోవాలి కదా, అందుకని తర్వాత వాడతాను. ఎంత అనేది కామెంట్లో తెలియజేసేయండి. ఇవన్నీ నేను ఇదిగోండి కూరగాయ ముక్కలు పెట్టుకున్నాను. దీంట్లో బఠానీ కూడా పెట్టుకున్నాను, ఫ్రోజన్ బఠానీలు పెట్టుకున్నాను, నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా వాడుకుంటాను. ఇవన్నీ టకటకా చేసేస్తాను, ఇంక లేట్ అయిపోతుంది. వన్స్ అగైన్ మీ అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. నేను ఈ వీడియోని తర్వాత, ఇంకా వంట అవ్వలేదు కదండి, తర్వాత పోస్ట్ చేస్తానే. రేపు వస్తుంది ఈ వీడియో. ఇవాళకి ఇంతే, ఉంటాను. ఇంకా వంట చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. ఉంటాను, బాయ్ బాయ్.